రాష్ట్ర వ్యాప్తంగా రజకులకు కేటాయించిన చెరువులు అన్యాక్రాంతమవుతున్న తరుణంలో అధికారులు సమగ్ర సర్వే నిర్వహించి రజకుల వృత్తి చెరువులకు హద్దులు కేటాయించి రజకులను ఆదుకోవాలని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. బుధవారం ఏలూరులోని రజక జనసంఘ కార్యాలయంలో రజక నాయకుల సమావేశం జరిగింది. ఈ మేరకు పలు గ్రామాల నుండి రజకులు విచ్చేసి తమ సమస్యలను జిల్లా నాయకులకు విన్నవించారు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రజకుల చెరువులు వరద నీటితో పొర్లుతున్నాయని, దీంతో చేపలు కొట్టుకుపోయి తీవ్ర నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. తాళ్లపూడి మండలం తిరుగుడుమెట్ట గ్రామ రజక సంఘ సభ్యులు గ్రామంలో చెరువుకు లీజు తగ్గించాలని కోరారు. అనంతరం తిరుగుడుమెట్ట గ్రామ రజక జనసంఘ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. భారీ వర్షాల కారణంగా కొన్ని చోట్ల రజకుల చెరువులో చేపలు కూడా బయటికి వెళ్లిపోయాయని, అటువంటి చెరువులకు లీజులు రద్దు చేయాలని కోరారు. తాళ్లపూడి మండలం తిరుగుడుమెట్ట గ్రామ రజక సంఘ సభ్యులు గ్రామంలో చెరువుకు లీజు తగ్గించాలని కోరారు. అనంతరం తిరుగుడుమెట్ట గ్రామ రజక జనసంఘ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా పెదవేగి లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షులుగా డెంకాని పాపారావు, కార్యదర్శిగా పెదవేగి రత్నాజీ, సహాయ కార్యదర్శిగా పోల సత్యనారాయణ, కోశాధికారిగా పెదవేగి పోసయ్య, పోల శివలింగం, కోళ్ల కృష్ణ తదితరులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు నూతన కమిటీ సభ్యులకు జిల్లా నాయకులు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘ భవనానికి అనేక సమస్యల మీద కొన్ని మండలాల నుంచి రజక వృత్తిదారులు రావడం జరిగింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అనేక చోట్ల రజక వృత్తిదారులు వృత్తి సమయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని చోట్ల రజకులు కేటాయించిన చెరువులకు నీటి ఎద్దడి, నీటి ప్రవాహం రావడం వల్ల అనేక చోట్ల వృత్తి పరికరాలు కూడా దెబ్బ తిన్నాయి. రజకులను రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు, శాసనసభ్యులు ఆదుకోవాలని ఉమ్మడి జిల్లా రజక సంఘం ద్వారా మేము కోరుతున్నాము. అయితే రజక వృత్తిదారులకు పలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని గ్రామాల్లో రజకుల చెరువులు లీజులు విపరీతంగా లీజులు వేయటం వల్ల ఆ లీజులు చెల్లించలేక రజక వృత్తిదారులు ఇబ్బందులు పడుతున్నారు. చాలా గ్రామాల్లో విశ్రాంతి భవనాలు కావాలని మేము కోరుకుంటున్నాము. గత ప్రభుత్వంలో ఇచ్చిన జీవోల ప్రకారంగా కాకుండా కొత్తగా జీవో ఇచ్చి రజకుల విశ్రాంతి భవనాలకు, అదేవిధంగా దోబీ ఘాట్స్కు పది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసే చెయ్యాలని మేము కోరు.
మరి కోరుకుంటున్నాం. పంచాయతీ గారుల్ని, ఈ పైన అధికారులని మేమందరం తగ్గించాలని కోరుకుంటున్నాం. ఇదే చెరువు మీద యాభై మంది కుటుంబాలు బతుకుతున్నాం, బట్టలు ఉతుక్కుంటూ. మమ్మల్ని అందరూ చూసి ఈ లీజుని కొంచెం తగ్గించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.